యూత్ ట్రెండ్కు తగినట్లుగా sharwanandh ఈసారి పూర్తిగా కొత్త అవతారంలో కనిపించబోతున్నారు. దీపావళి సందర్భంగా రిలీజ్ చేసిన బైకర్ ఫస్ట్ లుక్ పోస్టర్ ఇప్పటికే భారీ హైప్ని క్రియేట్ చేసింది.
Keep it tight in the arms. Let's get six.
Abhilash Reddy దర్శకత్వం వహిస్తున్న ఈ స్పోర్ట్స్ Drama సినిమాలో sharwanandh రేసర్గా నటిస్తున్నారు.
Yes. Five.
ఆ లుక్ కోసం ఆయన కొన్ని నెలల పాటు కఠినమైన workouts, డైట్ని ఫాలో అయ్యారని తెలుస్తోంది. అయితే sharwanandh లుక్ వెనుక విదేశాలకి చెందిన ఫిట్నెస్ లేడీ ట్రైనర్ ఉన్నట్టు సమాచారం. ఆమె పర్యవేక్షణలో sharwanandh ఇలాంటి లుక్లోకి మారాడని తాజాగా వైరల్ అవుతున్న వీడియోని చూస్తే అర్థమవుతోంది. ఈ వీడియో చూస్తుంటే sharwanandh మంచి సక్సెస్ కోసం చాలా హార్డ్ వర్క్ చేసినట్లు అర్థమవుతోంది. ఈ మూవీలో sharwanandh సరసన మాళవికా నాయర్ హీరోయిన్గా నటిస్తోంది. యూవీ క్రియేషన్స్ బ్యానర్పై వంశీ, ప్రమోదులు ఈ చిత్రాన్ని నిర్మిస్తుండగా విక్రమ్ సమర్పకుడు. సీనియర్ hero డాక్టర్ రాజశేఖర్ శర్వా తండ్రిగా, బ్రహ్మాజీ, అతుల్.